బోండాలు రెడీ అయిపోయాయి. ఇదే ప్రాసెస్లో మిగిలిన పిండితో కూడా బోండాలను ప్రిపేర్ చేసుకోండి. ఈవినింగ్ స్నాక్గా కానీ లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ చాలా ఈజీగా ఫిఫ్టీన్ మినిట్స్లోనే మనం ఈ బోండాల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని పల్లీ చట్నీ కాంబినేషన్తో కానీ, టొమాటో చట్నీతో కానీ, అల్లం చట్నీతో కానీ వీటితో అయినా సర్వ్ చేయొచ్చు. అంతేనండి, వేడివేడిగా ఈ మైసూర్ బోండాల్ని మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో వాళ్ళకి ప్రిపేర్ చేసి పెట్టి ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.